ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వచనాలు, ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అనే ఈ మూడు మాటలు ఇప్పుడు మనం చదువుకున్నాం. ఆత్మను ఆర్పొద్దు అన్నాడు. ఆత్మ ఆరిపోతుందా? ఆత్మ ఏమన్నా అగ్ని, లేకపోతే ఆత్మ ఏమన్నా దీపమా? మరి అట్లయితే ఈ రెండు కాకపోతే ఆర్పకుడి అనే పదం ఎందుకు వాడాడు అనేది ఒక ప్రశ్న. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందుతామో, ఆ బాప్తిస్మం ద్వారా పాపములు కడగబడి పరిశుద్ధపరచబడిన మనలోనికి పరిశుద్ధాత్మ ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశిస్తాడు. తర్వాత దైవజనులు చెప్పినట్లుగా మనం పరిశుద్ధాత్మను మనలో కలిగి ఉండి, ఇటు ఉపదేశం ద్వారా కావచ్చు, అలాగే మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ మనం మోకరించినప్పుడు మన పక్షంగా విజ్ఞాపన చేయుటను బట్టి కావచ్చు, ఆత్మ అభిషేకం మన మీదకి వస్తుంది. పరిశుద్ధాత్మ అనే వ్యక్తి మనలో ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మన మీదికి వస్తుంది. ఆత్మ మనలోనికి వచ్చుట, ఆయన శక్తి మన మీదికి వచ్చుట, ఈ రెండు జరగాలి. బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మన లోనికి ప్రవేశించటం, అలాగే ప్రార్థించినప్పుడు ఆయన శక్తి మనల్ని ఆవరించటం, మన మీదికి దిగి రావటం అనేది జరుగుతుంది. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చుట ద్వారా మనల్ని నడిపిస్తాడు. ఆయన మనలోనికి ప్రవేశించుట ద్వారా మనల్ని నడిపిస్తాడు. యూదా ఇస్కరియోతు ఆ ముక్క పుచ్చుకోగానే సాతాను వానిలో ప్రవేశించెను అని యోహాను సువార్త 13వ అధ్యాయంలో ప్రస్తావించబడింది. ఫస్ట్ యేసుక్రీస్తుని అప్పజెప్పాలి అనే ఆలోచన వాని మనసులో సాతాను పుట్టించాడు. తర్వాత ఆ ఆలోచనకు లొంగి వాడు దాన్ని తీర్మానం చేసుకున్నప్పుడు, ప్రభువు ఇచ్చిన ఆఖరి ఛాన్స్ కూడా అయిపోయినప్పుడు, ప్రభు ఆ మొక్కనిస్తూ, నీవు చేయదలుచుకున్నదేదో చేయిపో అని ఆ మొక్కనిస్తాడు. పాత్రలో ముంచిన రొట్టె మొక్కనిస్తాడు.